అందరికీ నమస్కారం. Welcome back to my channel. నా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏమన్నా కరెక్ట్ చేసుకోవాలా, లేకపోతే ఏమన్నా కొత్త విషయాలు చెప్పాలా? మా వైసీపీ సోదరులు కూడా ఏమన్నా మమ్మల్ని అడ్వైజులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అయితే బేసికల్గాని రెండు స్టోరీలు మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో జరిగాయి. చాలా మంచి కథలు. ఏమిటంటే మొదటి కథ, ఈ కథ ఫస్ట్ కథ ఈ వీడియోలోనే చూడండి, రెండో కథ రెండో వీడియోలో చేస్తాను. బోరుగడ్డ అనిల్ కుమార్, వీడి గురించి పెద్ద ఇంట్రడక్షన్ అక్కర్లేదు. అమ్మనా చెక్క బూతులన్నీని pawankalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిట్టడం జరిగింది. అవన్నీ మీకు విదితమే, నేను మళ్ళా చెప్పి నా నా నోరు కంపు చేసుకోలేను. అయితేని ఈయన గారిని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అరెస్ట్ చేశారు. మొత్తం మీద ఈయన ఈయన గారికి మీద పద్నాలుగు కేసులు పెట్టారన్నమాట. పద్నాలుగు కేసులు పెడితే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈయన గారిని రాజమండ్రి జైల్లోని పెట్టడం జరిగింది. ఈ జైల్లో ఎందుకు పెట్టారంటే మెయిన్గా అనంతపురంలో పెట్టిన కేసు స్ట్రాంగ్ కేసు అవడంతో ఈయన గారిని పెట్టడం జరిగింది. దాదాపుగాని చాలా కేసుల్లో వీటికి బెయిల్ వచ్చిందంట. ఆ బెయిల్ వచ్చిన విషయం పాయింట్ నెంబర్ వన్. అలాగే వీడికి ఫిబ్రవరి పదిహేనున హైకోర్టులోని లంచ్ మోషన్ పిటిషన్ వేశాడు. వాళ్ళ అమ్మగారికి అనారోగ్యంగా ఉందని, హార్ట్ హార్ట్ ఇబ్బంది, లంగ్స్ ఇబ్బంది ఉందని బెయిల్ కావాలంటూ, మధ్యంతర బెయిల్ కావాలంటూ వేశారు. వేయటంతో సరేరా అబ్బాయి అని చెప్పి ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు అవకాశం ఇచ్చారు. మీ అమ్మగారిని చూసుకుని వచ్చే ఏకైక సుపుత్రుడు కదా నువ్వు అని ఇచ్చారు. మరి అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. కొంతమంది నిజం అంటున్నారు, కొంతమంది అబద్ధం అంటున్నారు వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం అన్న విషయాన్ని. ఆ విషయం పక్కన పెడితే అయ్యగారు కరెక్ట్గానే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి రాజమండ్రి సబ్ జైలుకి వచ్చేసి లొంగిపోయాడు. ఇక ట్విస్ట్ ఏంటంటే ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది దాకా బెయిల్ ఇచ్చినట్టు కూడా ఎక్కడా కూడా మనకు ప్రచారం లేదు. Point number two. Point number three, ఈయన గారికి బుర్రలోనే ఐడియా వచ్చింది, ఇదేదో బాగుందే అని మళ్ళీ మార్చి ఒకటో తారీఖున ఇంకో పిటిషన్ వేశాడు, house mouse house mouse petition వేశాడు. వేసి మా అమ్మగారికి అసలు అనారోగ్యం బాగాలేదు, గుంటూరు లలిత హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ గారు చెన్నైకి అపోలో హాస్పిటల్కి రిఫర్ చేశారు, వెంటనే తీసుకెళ్ళాలి, ఆ డాక్టర్ గారి పేరు వచ్చేసి రాఘవ శర్మ అని ఒక మెడికల్ రిపోర్ట్ తీసుకొచ్చి ప్రవేశపెట్టాడు. వెంటనే గవర్నమెంట్ తరఫున ఉన్నటువంటి పబ్లిక్ ప్రా ప్రాసిక్యూ పబ్లిక్ లాయర్ గారు, ఇదేదో వింతగా ఉందండి, ఆల్రెడీ అనారోగ్యంగా ఉన్న తల్లి గురించే మధ్యంతర బెయిల్ తీసుకున్న వీడు మళ్ళీ ఇంకొకసారి బెయిల్ అడుగుతున్నాడంటే నాకు డౌట్గా ఉంది, అసలు ఇది ఫేకా ఒరిజినలా సార్ చెక్ చేయండి అని చెబుతూ గవర్నమెంట్ తరఫున లాయర్ చెప్పగా, ఇదేంటో చెక్ చేయండి అని ఆదేశాలు ఇచ్చి ఈయన గారికి మా మార్చ్ ఒకటి నుంచి మార్చి పదకొండు వరకు బెయిల్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మరి జడ్జి గారు చెక్ చేయమన్నారు కదా, చెక్ చేస్తే అనంతపురం పోలీసులు గుంటూరు పోలీసులు రిఫర్ చేశారు. ఈ గుంటూరు పోలీసులు సీదా గుంటూరు లలిత హాస్పిటల్కి వెళ్ళిపోయి ఈ డాక్టర్ రాఘవ శర్మ గారికి చూపించి, ఏమండి ఇది ఒరిజినలా ఫేకా తేల్చండి అంటే, ఏమండి ఇది నేను ఇచ్చిన సర్టిఫికేట్ కాదు, ఇదేదో పాత సర్టిఫికేట్, దీంట్లో డేట్లు డేలు మార్చేసి మీకు ఇచ్చారండి, ఇది ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పారని వార్తలు. దిమ్మ తిరిగిపోయింది కదా. అంటే ఇక్కడ ఈయన గారికి ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వరకు బెయిల్ ఇచ్చినట్టు తేలుతుంది, మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు బెయిల్ ఇచ్చారంటే అది రెండోసారి. మీడియా కథనాలు ఎక్కడా లేవు, న్యూస్ పేపర్లో కట్టింగ్లు ఎక్కడా లేవు, యూట్యూబ్లో సోర్సులు లేవు. ఎక్కడ మేనేజ్ అవుతుంది? ఒక న్యూస్, ఒక పిల్లి పిత్రేగాడు ఒక పిల్లి పిత్రేగాడు అరెస్ట్ అయినా ఆ పిల్లి పిత్రేగాడు గురించి బెయిల్ వస్తే ఆడి గురించి ఒక పేపర్ కటింగ్ పడుతుంది, ఇంకో పలానా పిల్లి పిత్రేగాడికి బెయిల్ వచ్చిందని. మరి ఈ పిల్లి ఈ పిల్లి పిత్రేగాడికి గురించి మనకి ఇన్ఫర్మేషన్ రాలేదంటే మరి అధికారులు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా? డౌటే. అయితేనే ఇప్పుడు ఈయన గారు మిస్సింగ్, కనమట్లే, ఫోన్ స్విచ్ ఆఫ్. ఫోన్ వాళ్ళ అమ్మగారిని పట్టుకున్నారంటే వాళ్ళ అమ్మగారు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. ఈయన గారు ఎక్కడికి చంపో తెలియదు.
ఇది ఈ ఫేక్ సర్టిఫికేట్ అని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి వీడితో పాటు. సో ఫస్ట్ అఫెన్స్ కన్నా సెకండ్ అఫెన్స్ చాలా తీవ్రమైనది అన్నమాట. ఎంత తీవ్రమైందంటే ఇది కోర్టు ధిక్కారణ కిందకు వస్తుంది. మోసం, కోర్టుని జడ్జిని మోసం చేసిన దానికన్నా వస్తుంది. సో వీడు ఫస్ట్ దాంట్లో కన్నా రెండో దానికి బ్యాండ్ భారత్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఎవరున్నారు? కూటమి ప్రభుత్వం నిజంగా చెక్ చేసుకోవాల్సిన విషయం ఇది. వైఎస్ఆర్సీపీ అధికార అధికారి మాజీ సీఎం ఇంకా ధీమాగా ఉన్నాడంటే వీటి వల్ల అని నేను చెప్తా. గ్రౌండ్ చేసుకుని వెళ్ళిపోయాడు కొంతమంది అధికారుల్ని. ఆ అధికారులు ఎవరు ఏంటి, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడమా లేకపోతే కొత్త అధికారులు రిక్రూట్ చేసుకోవడమా లాంటివి మీరు ప్లాన్ చేసుకోకపోతే ఆయన అంతే దర్జాగా ఉంటాడు, ఎవరిని ఏమీ చేయలేరు. మొన్న ఆ వంశీ కూడా అదే ప్రయత్నించాడు. ఏంటిది, ఆయన్ని కిడ్నాప్ చేసి కేసు వాపస్ తీసుకునే ప్రయత్నం చేయించాడు. అది బెడిసి కొట్టింది, అది ఒక పెద్ద అఫెన్స్ అయింది. ఇప్పుడు ఇది ఒక పెద్ద అఫెన్స్. ఇప్పుడు వీడు దొరుకుతాడా దొరకడా అని ట్రాకింగ్ పనిలో పడ్డారు అనంతపురం పోలీసు. నెక్స్ట్ అప్డేట్ ఏంటో, వాడు అసలు దొరుకుతాడో, దొరికితే ఏ పరిస్థితిలో దొరుకుతాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.